వేములవాడ అర్బన్ మండలం మారుపాక గ్రామంలో శ్రీకృష్ణ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో శ్రీ మల్లికార్జున స్వామి వారి కళ్యాణపట్నం బోనాల మహోత్సవం సోమవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ శ్రీకృష్ణ యాదవ సంఘం సభ్యులందరూ కలిసి మల్లికార్జున స్వామివారి దేవాలయం నిర్మించుకోవడం అభినందనీయమన్నారు. అంగరంగ వైభవంగా మల్లన్న స్వామికి పట్నాలు వేసి ఒగ్గు కళాకారులతో ఒగ్గు కథలతో స్వామివారిని మెప్పిస్తున్నారని పేర్కొన్నారు. కులం ఒక బలగం బలం అని నిరూపిస్తూ అందరూ కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆలయం నిర్మించడం గొప్ప విషయమన్నారు. అట్టి వారాలలో మల్లన్న స్వామి వారికి ఎంతో నిష్ఠతో పూజలు చేస్తారని అన్నారు. పేద ప్రజల కొంగు బంగారమైన ఆ మల్లన్న స్వామి వారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నారు. ఆలయానికి ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు తప్పకుండా అందజేస్తారని తెలిపారు.
ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్ మరి మల్లికార్జున స్వామి శ్రీ హరి. నా పేరే మల్లన్న, నేను కొమురవెల్లి దేవుణ్ణి. నా
అరే గంగరేణి ఎత్తు నీది బంగారు తొట్టే. యో బంగారు తొట్టెల్లా నలుగురు భార్యాలా, నలుగురు భార్యాలా కొమురవెల్లి గట్టల్లా దేవుణ్ణి, కొమురవెల్లి దేవుణ్ణి గంగరేణి.
దేవాలయ గురువాలయందు ఉండి పుట్టింది ముత్యంగా పట్టిందల్ల బంగారు వాహనాలు ఎప్పటికి వారు ఎన్నో భాగ్యాలు మరి.
స్వామి కోసం నిర్మించుకున్నామంటే మన కులం యొక్క బలం, బలగం యొక్క తీరుని ఈరోజు మీకు చూపించిందని చెప్పిన సందర్భం చెప్తూ, కులం అంటే
మల్లికార్జున స్వామికి.
మనము కులాల వారిగా చూసినప్పుడు కుల బలం కానీ కులం యొక్క బలగం కానీ ఎప్పుడు తెలుస్తుందంటే మంచి కానీ లేకపోతే ఇతరత్ర సందర్భంగా కానీ తెలుస్తుంది. ఈరోజు ఇక చక్కటి ఇంత మంచి కార్యక్రమానికి బలం తెలిసింది. బలం అందుకే ఈ బలం బలగం ఈ మల్లికార్జున స్వామి కోసం నిలబడ్డదంటే ఆ స్వామి ఆలోచన అనేది ఈ సందర్భంగా చెప్తూ, కులాల సమూహం కూడా ఉండాలి, గ్రామాల సమూహం ఉండాలి. అందరూ ఒకరి కష్టాల్లో మరొకరు తోడై మనందరూ కూడా అభివృద్ధి పథంలో సాగాలని చెప్పని నేను ఈ సందర్భంగా మన స్వామివారి మల్లికార్జున స్వామి గారిని కూడా కోరుకుంటూ, మన ప్రాంతంలో దక్షిణ కాశీగా వెలుగొందుతున్నటువంటి వేములవాడ రాజరాజ స్వామి కూడా ఉన్న సందర్భం. మల్లికార్జున స్వామి రాజరాజ స్వామి అంశనే పరమేశ్వరుని కూడా మనం భావిస్తాం. మరి అలాంటి ఈ పండుగ మల్లన్న పండుగ అంటే నిష్ఠ, పట్నాలు వేసుకుంటూ నిష్ఠగా ఉండాలి. సట్టి వారం వచ్చినట్టు కూడా ఒక నెల రోజులు అన్నిటికీ మత్తు పానీయాలకు దూరంగా, మాంసానికి దూరంగా ఉన్నాయి, మా ఇంటికి రావద్దనేటువంటి పండుగ ఏదైనా ఉందంటే మల్లన్న పండుగ, బెల్ల పండుగ. మన నిష్ఠతో కూడుకున్నటువంటి ఈ పండుగకు మరి చక్కటి భక్తి భావంతో, చక్కటి భక్తి శ్రద్ధలతోటి, చక్కటి నియమాలతోటి మరి చక్కగా ఆరాధించేటువంటి పండుగలలో మరి శ్రీ మల్లికార్జున స్వామి పండుగ ఒకటి. అలాంటి మల్లికార్జున స్వామి కొమురవెల్లికి వెళ్ళి దండం పెట్టుకొని మళ్ళీ మన దగ్గర కూడా కష్టం వచ్చిందంటే దేవుడు చెప్పుకుంటానికి వెళ్తాం. ఎవరమైనా ఇంట్లో తల్లిదండ్రులకు, స్నేహితులకు కొన్ని విషయాలు చెప్పుకున్నప్పటికీ ఎవరికి చెప్పని విషయాలు దేవుడు చెప్పుకుంటాం. కష్టం వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తాం? మన గ్రామంలో దేవుడు కానీ మన ఆరోగ్య దేవుడు దగ్గరికి వెళ్ళి మన కష్టాలు చెప్పుకొని ఈ కష్టాలన్నిటి కరదీర్చు తండ్రి తల్లి అని చెప్పి ప్రార్థించుకుని వచ్చేటువంటి సందర్భం. అలాంటి ఉంటుందో ఆ గ్రామాలకు వెళ్ళి మనం ఆ ప్రాంతానికి వెళ్ళి మరి ఆరాధించుకోవడం ఆనవాయితీగా వచ్చే క్రమంలో ఇక్కడ కొత్తగా నూతనంగా మరి ఆ మల్లికార్జున స్వామి ఆలయం రావడం ఆనందదాయకం, శుభదాయకం మాట సందర్భంగా చెప్తూ మరి స్వామివారి ప్రతిష్ట కూడా కాబట్టి ఆ ప్రతిష్ట కాబట్టి తదుపరి ఒగ్గు కళాకారులతోటి మనం ఇక్కడ పెద్దగా పట్నం వేసుకొని ఆ పట్టణంలో స్వామివారిని ఆహ్వానించి స్వామివారికి సంబంధించిన కథలు చెప్తూ మరి ఏదైతే కార్యక్రమం చేస్తూ ముందుకు పోతున్నామో ఇది చాలా మరి ఆనందదాయకంగా ఉండాలి. ఈ కార్యక్రమం వల్ల ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మరోసారి నేను మారుపాక మల్లికార్జున స్వామి వారిని వేడుకుంటూ, మరి ఇక్కడ ఇదంతా ప్రభుత్వానికి సంబంధించిన స్థలమే అనేటువంటి మారుపాకకు సంబంధించిన మిత్రులు శేఖర్ గారిని సంబంధించిన నాయకులు చెప్తా ఉన్నారు. భవిష్యత్తులో ప్రభుత్వ పక్షాన ఎలాంటి సహకారం కావాలన్నా నా పక్షాన ఉంటుంది. ఎందుకంటే ఆలయం మీ దేవస్థానం చైర్మన్ గా రెండు మార్లు పనిచేసినప్పటికీ కూడా ఓ ఆధ్యాత్మిక భావంతో అన్ని గ్రామాల్లో ఆలయాలు ఉండాలి, ఆయా ఆలయాల అభివృద్ధి జరగాలి, ఆయా ఆలయాలు నిత్య దీప ధూప నైవేద్యం జరగాలి, దాని ద్వారా లోక కళ్యాణం జరగాలని చెప్పని గట్టిగా కోరుకున్న వాళ్ళు నేను కూడా ఒకరిని. కాబట్టి ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధి పథంలో మీరు తీసుకుపోయే క్రమంలో ఏ అవసరం ఉన్నా తప్పనిసరిగా మల్లికార్జున స్వామి సేవలో నేను సైతం ఉడతా భక్తి సాయం చేసే క్రమంలో తప్పనిసరిగా మీతో తోడుగా ఉంటానన్నమాట ఈ సందర్భంగా మరోసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ, నేను ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ ప్రారంభోత్సవం, అదేవిధంగా పట్నం వేసుకున్న సందర్భంగా చేపట్టిన కార్యక్రమం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.